అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Corporation ఎన్నికల్లో భాగంగా ఇరవై ఒకటో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Varaala Narsingam గారు నేడు ప్రచారానికి బయలుదేరు బయలుదేరుతున్న దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ ప్రచారాన్ని ఎలా కొనసాగిస్తున్నారు? మీ గెలుపు ఖాయమని చెప్పి మీరు అనుకుంటున్నారా? మీరు ఏ ఏ అభివృద్ధి పనులను చేయదలుచుకున్నారు? చెప్పండి సార్.
నేను Varaala Narsingam అనే మీ ఈ ప్రాంత నివాసిని, స్థానికుణ్ణి. నా గెలుపు ఎన్నడో ఖాయమైపోయింది. అది విషయం ప్రత్యర్థులకు తెలిసే నా మీద అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఈ కుట్రలు కుతంత్రాలను ప్రజలు ఆల్రెడీ గమనిస్తుండ్రు. నన్ను ఈ నెల జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో అరవై ఆరు డివిజన్లో ఎవరికి రాని మెజార్టీ నాకిచ్చి నన్ను అత్యధిక మేరతో గెలిపిస్తానని ఒక్కొక్క గ్రా వాళ్ళ కాలనీకి పోతే నన్ను నేను చేసిన అభివృద్ధి పనులు వాళ్ళే చెప్తుర్రు. సార్ మీరు ఈ పనులు చేసిర్రు, మీ అడగకముందే ప్రతి ప్రతి కాలనీలో నాకు సంపూర్ణమైన మద్దతు ఉంది, ప్రేమతుండి. ప్రతి గల్లీ గల్లీకి నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నాకే వాళ్ళు చూస్తుర్రు. సార్ మీరు నేను చెప్పగానే ఇది చేసిర్రు, ఇక్కడ స్తంభాలు చేయించారు, ఇక్కడ డ్రోన్ వేసిర్రు, ఇక్కడ రోడ్ వేసిర్రు, ఈ లెక్క ఇవ్వరు చేయలేదు సార్ అని ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ఓటరు నన్ను స్వచ్ఛందంగా వచ్చి ఓటేస్తామంటూ నన్ను అత్యధిక మేరతో గెలిపిస్తారు.
అంటే మీరు గతంలో ఏ పదవి లేకున్నా కూడా మీ డివిజన్లో అభివృద్ధి పనులను చేపట్టిండ్రు అని చెప్పి అంటారు.
నేను నేను ఎందుకు ఈ గతంలో నాకు ఏ పదవి లేకున్నా ఈ అభివృద్ధి పనులు ఏ విధంగా సాధ్యమైనా అంటే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి రాజేందర్రావు గారు, మరియు నా అభిమాన నాయకుడు నా వెన్నంటుండి నన్ను నడిపిస్తున్నట్టు మేడిపల్లి సత్యం గారు, మరియు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సార్ గారు, సత్తు మల్లేశం గారు, మరి గ్రేటర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజన్ కుమార్ గారు, మరియు బో ఈ నాకు టికెట్ ఇప్పించడంలో సహకారం చేసిన బోన్ల సేన గారు, వీళ్ళందరి సహకారంతో ఈ నిధులు తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు
ఇలా ఇలా టీఆర్ఎస్ నాయకులు అంటుర్రు ఓన్లీ కొబ్బరికాయలు కొట్టిర్రు టీఆర్ఎస్ వాళ్ళు, కానీ మీ అట్లా కాదు. నేను ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా అక్కడ పనులు స్టార్ట్ అయినాయి. రెండు కోట్ల నిధులు వీళ్ళందరితో వీళ్ళందరి సహకారంతో తీసుకొచ్చిన నా ధ్యేయం డివిజన్ అభివృద్ధి. నా నినాదం స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు, లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు. ఇదే నిదానం. ప్రజలు ఇదే అంటుర్రు, నాకు చెప్తుర్రు, అన్నా మీరు ఎన్నికల ప్రచారంలో మీ నినాదం ఏముండాలంటే లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు, స్థానికుడే ముద్దు, స్థానికేతరులు వద్దు. ఈ నిదానం ప్రజలు నాకు ఇచ్చిర్రు, నేను నేను సృష్టించింది కాదు. ప్రజలు ఎక్కడికైనా బ్రహ్మరథం పడుతుర్రు, ఆశీర్వాదాలు చెప్తుర్రు. అన్నా నువ్వు గెలిచినావు పెద్ద మెజార్టీతోని, అరవై ఆరు డివిజన్ల అన్ని అరవై డివిజన్ల కన్నా అత్యధిక మెజార్టీతో గెలిచే సీటు వరాల నరసింహంది అని ప్రతి ఒక్కరు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. ఓటర్ మహాశయులకు అందరికీ ఇదే చెప్తున్నా, ఇదే విధానాన్ని కొనసాగించి ఇరవై ఒక్క డివిజన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ అందరి ఆశీర్వాదం మీ సోదరి మీద ఉండాలని ప్రతి ఓటర్ మహాశయునికి, అక్కకు, చెల్లకు, తమ్మునికి, బ్రదర్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో మీకు అవకాశం కల్పించినట్టయితే మీరు ఏమేం పనులు చేయదలుచుకున్నారు మీ డివిజన్లో?
నాకు ఆల్రెడీ నన్ను ప్రజలు ఎన్నుకున్నట్టే, నేను ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేటర్ స్థాయిలోనే ఖాయమని
అవును, మీ గెలుపు ఖాయమని చెప్పి అంటున్నారు, అందుగురించనే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది.
నీ నేను అనుకునేది ఏంటంటే ఈ డివిజన్లో ఏ ఒక్క మట్టి రోడ్డు ఉండద్దు నా దేయం. ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్, కొత్త యాసాడ, వెంకటేశ్వర టెంపుల్, హరిహర్ హరిహర్ నగర్, మన ముస్లిం సాలంపూర, సాలంపూర్లో అనేక సమస్యలు ఉన్నాయి, వికలాంగ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి.
సాలంపుర.
ఈ సమస్యలన్నీ తీసుకొచ్చి శ్రీరామనగర్ వీటన్నిటికీ ఎవ్వరు ఊహించని విధంగా, అరే ఒక కార్పొరేటర్ ఈ విధంగా ఉంటాడా, ఇంత సేవ చేస్తాడా, నాకు డబ్బు మీద ఆశ లేదు, నా కుటుంబం డబ్బు ఆశపడే కుటుంబంగా, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. ఆ విషయం డివిజన్ ప్రజలందరూ నన్ను గుర్తించారు. కొందరు వ్యక్తులు పడని వాళ్ళు నా మీద అనేక కుట్రలు కుతంత్రాలు చేసిర్రు. కానీ నాకు శ్రీకృష్ణ దేవుని ఆశీస్సులు ఉన్నాయి, మల్లన మల్లికార్జున స్వామి దేవుని ఆశీస్సులు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా నా డివిజన్ ప్రజల మీద ప్రజల ఆశీస్సులు బ్రహ్మాండంగా ఉన్నాయి. అందుకొరకే సాగునీ తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ నా మొదటి అవి చేసి చూస్తా. వితిన్ వన్ ఇయర్లో దాదాపుగా ఒక రెండు మూడు కోట్లు తీసుకొస్తా. ఏ విధంగా తీసుకొస్తా అంటే నా దగ్గర సుడా నిధులు ఉంటాయి. సుడా చైర్మన్ నరేంద్ర గారు నాకు సంపూర్ణ సపోర్ట్, గౌరవ మంత్రివర్లు ఉన్నారు, స్పెషల్ ఫండ్ పెడతా అన్నారు, మరియు జనరల్ ఫండ్ ప్లస్ నియోజకవర్గ ఇన్ఛార్జి నిధులు గౌరవ పెద్దలు వెల్ వెల్చాల రాజేందర్ గారు ఇస్తారు.
అవును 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 అవును.
నా దగ్గర నాలుగు రకాల నిధులు ఉన్నాయి. ప్రతి సెక్షన్ నుండి ప్రతి సెక్షన్ నుండి ఒక కోటి తీసుకొచ్చి నాలుగు కోట్లు ఒక ఆరు నెలలు తీసుకొచ్చి కురువవాడకు గత పదిహేను ఉన్న పెండింగు రోడ్లు ఇమ్మీడియట్లీ వేస్తా.
వీళ్ళ
అందుకొరకే నేను మీ అందరికీ చెప్తున్నా, రోడ్లను ఎక్కడ ఏ డివిజన్లో లేని విధంగా మట్టి రోడ్డు కనిపించకుండా చేయడే నా ధ్యేయం. ఆల్రెడీ నేను పుదా చేసినా దాన్ని అదే విధంగా కొనసాగిస్తా అని చెప్తున్నా.
కాంగ్రెస్ పార్టీ పెద్దల సహకారంతో ఈ అభివృద్ధి పనులన్నీ చేపడతా అని చెప్పి అంటారు.
ఎస్,
ఇంకా ఈ ఈ సందర్భంగా మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ చివరిగా?
నేను చివరిగా ప్రజలను కోరుకునేది ఒక్కటే, స్థానిక నేను నిన్ను నన్ను మీ సొంత బిడ్డగా భావించి, కుటుంబ సభ్యునిగా భావించి నన్ను అత్యధిక మేయర్తో గెలిపించాలని, మరియు స్థానికేతరులకు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి, వాళ్ళకు దిమ్మె తిరిగే తీర్పు చెప్పాలి. ఇంకెవ్వరు కూడా సాహసం చేయకుండా ఓ డివిజన్లో ఉండి ఇంకో డివిజన్లోకి వచ్చి ఓ డివిజన్ నుండి ఇంకో డివిజన్కి రాకుండా ఇంకెవ్వరు ఆ విధమైన తీర్పును నేను కోరుతున్నాను. కావున గౌరవ డివిజన్ ఓటర్ మహాశయురాలా, మీ సమయం వచ్చింది. మీ సోదరునిగా గత రెండు సంవత్సరాలుగా మీ మధ్యనే ఉంటూ నా నా ఇల్లు కొత్త ఆసాడా, ఇప్పుడు ఆ స్థానికేతరుల ఇల్లు మంకమ్మ తోటనో లేకుంటే గీతాభవనో అక్కడికి పోవాలి, పోయి చేతులు కట్టుకొని నిలబడి పనులు అడుక్కోవాలి. అదే నేను మీ బిడ్డగా ఒక్క ఫోన్ కాల్ చేస్తే మీ ఇంటి ముంగట వాళ్తా. ఇవన్నీ మీరు గత రెండు సంవత్సరాలుగా గమనిస్తుండ్రు. కావున నాయన దయతెలిసి నన్ను పెద్ద మేరతో గెలిపించవలసిందిగా ప్రజలు కోరుతున్నాను.
Okay sir, best of luck.
Twenty one division ప్రజలకు అందరికీ నమస్కారములు.
ఇప్పుడు వరకు ఈ డివిజన్లో గెలిచిన వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేసిన వాళ్ళు మాకే వెన్నుపోటు.
మాకు ట్వంటీ వన్లో నర్సింగం Varaala Narsingam అనే వ్యక్తి దొరకడం మాకు చాలా అదృష్టం.
ఈ అమ్మ ఇదేంటి ఇప్పుడు ఆయనకి ఏం గెలిపాక ఉంది గిన్ని పనులు.
ఆనిముత్యం వంటి వ్యక్తి దొరికింది కాబట్టి ఈ వ్యక్తిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఇంకోటి తెలుసా అమ్మ, నీకు ఈ అనుభవం ఉందో లేదో నాకు తెలియదు.
లేదు.
అందరం కష్టపడి ఓటేసి బాజీ మైనార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎవరన్నా ఈ వయసులో తన జీవితంలో కొంత భాగం ప్రతి నెల సేవ చేసేటోళ్ళు మీకు ఎక్కడన్నా
हमारे वराला नरसिम्हा अन्ना को कैसा भी जिताना
దేవునికే తెలుసు.
ఇదిరా
జితాకే దికాంగే జితానా నహీ.
निन्यानवे परसेंट और जरा बोलने नहीं आता है मेरे बराबर, सुने आराम से बोल।
ఆరామ్ సే బోలో.
पार्टी को वोट डालो और చేతి గుర్తుకే మన ఓటు.
ఉన్న కార్పొరే అధికారంలో ఉన్న కార్పొరేటర్లు కూడా చేయించని పనులు ఈయన చేయించిండు, స్టార్ట్ అయిపోయినాయి. మాకు మంచిగా దొరికిండు. మేము ఆయనకు ఫుల్ మెజార్టీ తోటి అరవై ఆరు డివిజన్లల్లో మా ఇరవై ఒక్క డివిజన్ ఫుల్ మెజార్టీ తోటి మేము గెలిపించుకొని ఆయన ముందు పెట్టుకొని మా ఇంకా కూడా మాకు మాకు
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుగా
ఇంకా కూడా మాకు Varaala Narsingam అన్న మాకు ఇంకా కూడా కొన్ని, ఎందుకంటే రోడ్లు వేసి అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేయాలి.
మన ఓటు.
చిన్న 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 మాకు.
ఆయన యాక్చువల్గా తన శాలరీలో కొంత భాగం ప్రతి నెల తన జీతంలో కొంత భాగం సేవా కార్యక్రమంకే వినియోగించే మనిషిని నీ ఈయనను మాత్రమే చూసిన. అసలు ఇంత చిన్న వయసులో ఎవరన్నా ఉంటారా? నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అట్లాంటి మనిషి సార్ మేము ఇక్కడ చేస్తామంటే భుజం భుజం కలిపి నీ కొరకు ఎంత దూరమైనా మేము కొట్లాడి నిన్ను గెలిపించుకునే బాధ్యత మాదని మేము మాట ఇచ్చి దానికి తగ్గట్టు మేము అందరినీ ఒప్పిస్తూ ఉన్నాం. రెండోది, ఆయన ఏం గెలవక ముందే తన సొంత డబ్బులతో చేస్తాండా, గవర్నమెంట్ నుంచి తెస్తాండా. ఇప్పుడు ఒక రెండు కోట్ల పనులు ఆల్రెడీ నడుస్తున్నాయి, చేస్తాను.
అసలు గెలిచినోడు వాళ్ళు చెప్పులు అరిగి తిరిగిన వాడికి లైట్ కూడా పెట్టియలే, మామూలు లైట్ పెట్టియని వాళ్ళు ఇంత పెద్ద పనులు చేసిన ఆయనకు మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఆయన గెలుపు కొరకు మేము శాయ.
మంచిగా పనిచేసిండు అంటే చాలా గొప్పగా పనిచేసిండు. పదం మీద ఉన్న తర్వాత కూడా కార్పెంటర్లు కూడా చేయని పని అన్న చేసిండు. మేము ఎంతోమంది మన ఆవిడ పాములు వచ్చినా అన్న లైట్లు లేవంటే కూడా వచ్చి లైట్లు పెట్టించిండు. ఆడ మోరీలు సాఫ్ చేయాలంటే ఎనిమిది ఒకసారి మందిని పంపించి సాఫ్ చేయించిండు. తన సొంత పైసలతో సాఫ్ చేయించిండు. శవాలు తెప్పించి అది తెప్పించి బుడ్డలు తెప్పించి అంతా సాఫ్ చేసుకునే చేసిండు. ఆ మా ఏరియా అంతా చెరువు పక్కగా ఉంటుంది. ఇంతవరకు ఎవరు కూడా చేయలే. అటువంటి వ్యక్తిని మేము బరాబరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మా నర్సింగాన్ని గెలిపిస్తాం. మా స- సాలంపుర డివిజన్లో నేను ఇంతవరకు ముప్పై
उनको साथ देंगे बोल के हम समझ रहे। और फिर भी जो सो मोटा बोरा भी सही नहीं रहे तो भी जो सो बोरा का मोटरा भी डला दिए और महिला में जो सो अंडरग्राउंड कर दूँ बोल के भी वादा करे और उन्होंने करने वाले भी है। हम उन सब मिलके जो सो हम उनको साथदारी देने वाले हैं और हर उनको जो सो पूरा जो सो साथदारी दे के हम वो करेंगे।
జితాలేండి.
नरसिंह गारी की।
T D news K N R, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.